హాయ్ అందరికీ, welcome to my channel My Life My Channel. So ఇవాళ మంచి మసాలా కర్రీ చేసుకోబోతున్నాము. అదే మీల్ మేకర్ మసాలా కర్రీ. ఇది చాలా రుచిగా కమ్మగా ఉండబోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా రెసిపీ కోసం మిక్సీ జార్ తీసుకొని పది నుంచి పన్నెండు దాకా వెల్లుల్లిపాయలు, ఒక వన్ ఇంచ్ దాకా అల్లం ముక్క, అలాగే సగం ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దాంతోపాటు ఒక మీడియం సైజ్ టమాటాలని కూడా మిక్క ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర కూడా నీట్గా వాష్ చేసి కొద్దిగా యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు రెండు స్పూన్ల దాకా పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు అనేది పుల్లగా ఉండకూడదు, చూసుకోవాలి. సో ఇట్లా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ మాత్రం పేస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మిగిలిన ప్రాసెస్ చూద్దాం. సో నేనైతే రెండు కప్పుల దాకా మీల్ మేకర్ని తీసుకున్న చిన్న కప్పుతో. వాటిని ఒక అర్ధ గంట ముందే వాటర్లో నానబెట్టుకున్నా. కాస్త పసుపు ఉప్పు వేసి నానబెట్టుకున్నా. మీరు కూడా అట్లీస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నానబెట్టుకోవాలి. సో హాఫ్ అన్ అవర్ తర్వాత నేను బాగా నీళ్లు పిండేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. ఎలా పక్క ఇది కూడా ఇట్లా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. సో పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పది దాకా మిరియాలు వేసుకోవాలి. నా దగ్గర సోంపు ఉంది కాబట్టి నేను సోంపు యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు గరం మసాలా ఐటమ్స్ యాలకులు, చెక్క, లవంగాలు, తర్వాత స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని అవి కాస్త ఫ్రై అయ్యాక అందులోకి ఆ సగం ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. సగం ఆల్రెడీ మసాలా పేస్ట్లోకి యాడ్ చేసుకున్నాం. సో ఈ ఆనియన్ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇది మీడియంలో పెట్టుకుంటే టైం తీసుకుంటుంది. సో ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ కారము ధనియాల పొడి కూడా కాస్త అలాగే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ని కూడా వేసుకొని ఆ కారం మొత్తము ఈ మీల్ మేకర్కి పట్టే వరకు బాగా వే కలుపుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు అనేది మనకి కర్రీ చిక్కగా ఉండాలా పలుచగా ఉండాలా దాన్ని అనే దాన్ని బట్టి చూసుకొని పోసుకోవాలి. నాకు చిక్క గ్రే చిక్కగా గ్రేవీ లాగా రావాలి. నేను దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ స్టేజ్లో సాల్ట్ కారం సరిపోయిందో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నా దగ్గర గరం మసాలా ఉంది. సో హాఫ్ ఒక టీ స్పూన్ దాకా వేసుకున్నాను, మీరే స్కిప్ చేయొచ్చు. సో కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ తర్వాత గ్యాస్ మొత్తం పోయాక తీసి చూస్తే కర్రీ బాగా ఉడికిపోయింది. నేను అనుకున్న కన్సిస్టెన్సీలోనే వచ్చింది. మీరు కూడా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకున్నారంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇదైతే best combination for chapati, puri, rice, bagara rice, కుష్కా ఇలాంటి వాటిలోకి చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. మనము గుత్తి వంకాయ లేదా మసాలా వంకాయ కూడా అనొచ్చు చేసుకోబోతున్నాం. చాలా Tasty గా ఉంటుంది. ఇది డిఫరెంట్గా ఉండబోతుంది టేస్ట్. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోతాం. సో ముందుగా మిక్సీ జార్ తీసుకొని సో చూపిస్తున్న ఐటమ్స్ అన్ని మిక్సీ పట్టుకోవాలి. రెండు ఇంచుల దాకా అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయని పాయలుగా తీసుకోవాలి. ఒక హాఫ్ దాకా పెద్ద ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే టమాటాను కూడా ఒక పెద్ద తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. సో అన్నీ మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకుని అందులోకి నాలుగు దాకా లవంగాలు, ఒక వన్ ఇంచ్ దాకా దాల్చిన చెక్క, అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా వేయించి పొట్టు తీసేసిన శనగ్గింజలు కూడా వేసుకొని వన్ ఫోర్త్ టీ స్పూన్ దాకా గసగసాలు కూడా వేసుకొని ముందుగా ఇవి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆ పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందాక మిక్సీ అనేది మిక్సీ జార్ అనేది చిన్నగా ఉంది కాబట్టి నేను ఎంత ఒక్కసారిగా వేసుకోలేదు. మీ దగ్గర పెద్దది ఉంటే అది కూడా వేసుకో, అలాగే అన్నీ ఒకసారిగా వేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు కూడా వేసుకొని మరొక్కసారి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది పలుచగా ఉండకూడదు, కాస్త చిక్కగానే ఉండాలి. వాటర్ వేసుకోకుండానే చేసుకోండి. అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఆ మసాలా పేస్ట్లోకి సాల్ట్ కూడా కలుపుకొని పక్కన పెట్టుకోండి. సో నేనైతే ఒక హాఫ్ కిలో దాకా వంకాయలు తీసుకొని ఇలా మొదలు నుంచి నేను చీల్చుకున్నాను. చాలామంది ఇట్లా కొండ నుంచి కూడా చీల్చుకుంటారు. సో అది మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. సో ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ పేస్ట్ని అయితే కట్ చేసి పెట్టుకున్న ఇట్లా నాలుగు చిలకలు ఉన్నాయి కదా, మధ్యలో ఇట్లా పెట్టుకొని ఆ మొత్తం పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాసులు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. సో ఇందాక సగం ఉల్లిపాయ వేసుకున్నా, ఇంకా సగం ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగేసి వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మసాలా పెట్టి పెట్టుకున్న వంకాయలు కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని కాసేపు అలాగే ఫ్రై ఫ్రై చేయాలి. ఇట్లా ఫైవ్ మినిట్స్ అలాగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ దాకా మళ్ళీ అలాగే మగ్గించాలి. తర్వాత మూత తీసి మళ్ళొకసారి మొత్తం మంచిగా కలుపుకొని ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందాక కారంలో కూడా సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోండి. సో ఇందాక వంకాయలోకి పెట్టి మిగిలిపోయిన పేస్ట్ని కూడా వేసుకొని అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని కడిగేసి ఆ వాటర్ మొత్తం పోసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఎంత కావాలి కర్రీకి అనేది వాటర్ చూసుకొని పోసుకోవాలి. సో చిక్కగా ఉండాలా పలుచగా ఉండాలనే దాన్ని బట్టి వేసుకోండి. సో ఇప్పుడు సాల్ట్ కారం సరిపోయిందా అడ్జస్ట్ చేసుకోండి ఇక్కడ. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉడికించి తర్వాత కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానియాలి. ఒక్క విజిల్ అయినా సరిపోతుంది. సో వంకాయని బట్టి ఉంటుంది. కొన్ని అయితే ఒక విజిల్కి ఉడికిపోతాయి, కొన్ని అయితే రెండు విజిల్స్ పడుతుంది. నేను రెండు విజిల్స్ పెట్టాను, నాకు బాగా ఉడికిపోయింది. సో ఇంతే కర్రీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకున్నామంటే కర్రీ అయిపోయిందండి. చూసారు కదా, ఎంతో సింపుల్ కర్రీ. సో ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. ఈ కర్రీ అయితే మనం రైస్లోకి, రాగి సంగట్లోకి మంచి కాంబినేషన్ అండ్ బగారా రైస్ అట్లాంటి వాటిలో కూడా తినొచ్చు, చాలా Tasty గా ఉంటుంది. బట్ అది వేరే కర్రీ, అది కూడా ఒకసారి మీకు చేసి చూపిస్తాను. ఇది ఒక స్టైల్, వేరే స్టైల్లో కూడా నేను ఇంకోసారి చేసినప్పుడు మీకు చేసి చూపిస్తాను. సో ఈ వీడియోకి అయితే ఇంతే అండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. అంతవరకు.